సో ఈ రోజుల్లో పిల్లికి కూడా భిక్షమైన ఈ రోజుల్లో సహాయత అల్లూరి trust వాళ్ళు గత ఐదు సంవత్సరాలుగా ఎంతో ఇప్పటి వరకు కొన్ని లక్షల మందికి ఎలాంటి మనీ లేకుండా ఫ్రీ ఫుడ్ అయితే డొనేట్ చేయడం జరుగుతోంది.
మన సిటీలో కూడా కోవిడ్ అప్పుడు ఆకలి నుంచి సచిండ్రు. అది ఎవ్వరు ఆకలి నుంచి సావకూడదు అని మేము ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాం. డైలీ వన్ ఓ క్లాక్కి ఉంటుంది, no holiday, three sixty five days ఉంటుంది.
ఏంటి డైలీ తింటారా ఫుడ్ ఇక్కడ? ఎట్లా ఉంటుంది ఫుడ్?
బాగుంటుంది.
ఎట్లుందండి ఇట్లా నిజంగా ఇలా ఫుడ్ పెట్టడం అనేది ఎట్లా అనిపిస్తుంది?
ఇది చాలా మంచి పని అనుకుంటాను నేనైతే.
Welcome to our channel, నేను మీ జాకిర్ హుసేన్. సో ఈ రోజుల్లో పిల్లికి కూడా భిక్షమైన ఈ రోజుల్లో సహాయత అల్లూరి trust వాళ్ళు గత ఐదు సంవత్సరాలుగా ఎంతో ఇప్పటి వరకు కొన్ని లక్షల మందికి ఎలాంటి మనీ లేకుండా ఫ్రీ ఫుడ్ అయితే డొనేట్ చేయడం జరుగుతుంది. సో ఈ రోజు మనం దీని మీద ఈ రోజు ఒక స్మాల్ లుక్ వేసేద్దాం. So let's watch it. So ప్రస్తుతం దీనికి సంబంధించిన మేనేజర్ కూడా మనతోటి ఉన్నారు, ఒకసారి మాట్లాడి చూద్దాం. సో నమస్తే అండి, ఏం మీ పేరేంటండి?
నా పేరు హాషిమ్ ఉన్నది.
ఓకే,
నేను అల్ అల్లూరు trust వాలంటీర్ని. నేను
అల్లూరు trust వారిని మీరే?
అల్లూరు trust వాలంటీర్ని నేను.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నారు సార్ ఇది?
ఇది ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం మేము.
ఓకే,
ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం. డైలీ థౌజండ్ పీపుల్, ఈడ ఫైవ్ హండ్రెడ్, ఎర్రగడ్డలో ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. ఆ థౌజండ్ పీపుల్ ఈడ ఫైవ్ హండ్రెడ్, ఎర్రగడ్డలో ఫైవ్ హండ్రెడ్ డైలీ.
థౌజండ్ పీపుల్. ఓకే
మేము ఇది ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఇప్పుడు ట్వంటీ టూ ల్యాక్స్ పీపుల్ తిన్నారు,
ఓకే, ఇప్పుడు వరకు అయితే twenty two lakhs.
Twenty two lakhs people తిన్నారు. ఇంకా మాది పెంచాలని ఉన్నది, ఇంక ఇట్లా చూడండి పది చేయాలని ఉన్నది. ఇంకా మాకు ఫండ్స్ వస్తే మేము ఇంకా పది చేస్తాం ఇట్లా చూడండి.
Okay okay అసలు మీరు మామూలుగా ఏ కాన్సెప్ట్ తోటి సార్ మామూలుగా ఇట్లా పెట్టడం ఇలా స్టార్ట్ చేశారు?
ఎందుకంటే మీరు కోవిడ్లో చూడండి, చాలా మంది ఆకలి నుంచి సచ్చిండ్రు. మీ లో local లోకంలో కూడా చూడండి, గూగుల్ మీద సర్ లోకల్ గూగుల్లో కూడా సెర్చ్ చేసి చూడండి, చాలా మంది ఆకలి నుంచి సస్తారు.
Camera side, కెమెరా సైడ్.
మన సిటీలో కూడా మన సిటీలో కూడా కోవిడ్ అప్పుడు ఆకలి నుంచి సచిండ్రు. అది ఎవ్వరు ఆకలి నుంచి సావకూడదు అని మేము ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాం.
ఓకే, ఆకలితో ఆకలి కడుపుతో ఉన్న వాళ్ళని మీరు నిజంగా వాళ్ళ కడుపులో అయితే నింపుతున్నారనే చెప్పుకోవాలి. అయితే ఇక్కడ రోజుకొక ఐటమ్ ఉంటుందని కూడా ఉన్నారు. ఈ రోజు ఏంటి స్పెషల్?
ఇవాళ పప్పు, అన్నము, తొక్కు, అరటిపండు, ఇంకా చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ కూడా పెడతాము.
ఓకే,
ఆలు కుర్మా, బగారా రైస్, ఆ, the- dalcha, variety variety food పెడతాం.
ఓకే.
రెండు రెండు దినాలకి, టూ టూ దినాలకి ఒక వెరైటీ పెడతాం మేము.
ఓకే.
ఆ.
మరి రోజుకి థౌజండ్ అంటే, రోజుకి థౌజండ్ నెంబర్స్ వస్తున్నారంటే రైస్ కానీ కర్రీ కానీ, ఇప్పుడు ఇక్కడ చట్నీ కూడా కనిపిస్తుంది మనకి.
అవును,
ఇవన్నీ ప్రిపరేషన్ ఎలా చేస్తారు?
అది మా కిచెన్ ఉన్నది, మా కిచెన్లో చేస్తాం మేము.
ఓకే
కంటిన్యూ పెయిడ్ స్టాఫ్ ఉన్నది.
ఓకే, పెయిడ్ స్టాఫ్ కూడా ఉన్నారు.
అవును అవును ఆ, ఉన్నది.
ఓకే
మొత్తం మేమంతా వాలంటరీగా పనిచేస్తాం. ఇంకా వండేటోళ్ళు paid staff.
Okay. So daily మామూలుగా ఇప్పుడు ఇక్కడ ఐటమ్స్ వచ్చేసి ఈ రోజు అయితే పప్పు ఉన్నాయి కదా, రెగ్యులర్ గా డైలీ ఏమేమి ఉంటాయి సార్?
అవును, బగారా రైస్ అన్నం ఉంటుంది, బగారా రైస్ కుర్మా ఉంటుంది.
ఓకే
వారంకి పదిహేను దినాలకి ఒక చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ కూడా పెడతాము. వెరైటీ వెరైటీ ఫుడ్ పెడతాం.
ఓకే. ఎవరు సార్?
కడి కడి అన్నం కూడా పెడతాం. ఆ.
సార్ చెప్పండి, అసలు మెయిన్ ఇట్లా ఫుడ్ పెట్టాలనే కాన్సెప్ట్ అసలు ఎవరిది?
ఈ ఫుడ్ పెట్టే కాన్సెప్ట్ మాదే. ఇలా చూడు, ఇది ఇండస్ట్రియల్ ఏరియా. ఇక్కడ చాలా బెగ్గర్స్, హ్యాండిక్యాప్, ఇంకా డొమెస్టిక్ వైలెన్స్, పెద్దోళ్ళకి పిల్లలు అన్నం ఇయ్యరు, అట్లా people, homeless people, మెండి mentally handicap handicap అంతా పీపుల్ వచ్చి తింటారు. ఒక పది కిలోమీటర్ సరౌండింగ్ వచ్చి వచ్చి తింటారు.
ఓకే,
అందరికీ తెలిసిపోయింది ఇది ఇక్కడ ఉంటుందని.
మేము కూడా విన్నాం, చుట్టూ సరౌండింగ్స్ లో ఒక టెన్ ఫైవ్ కిలోమీటర్స్ ఉన్న అక్కడ నుంచి కూడా వచ్చి ఇక్కడ తింటారంట కదా.
తింటారు. డైలీ వన్ ఓ క్లాక్కి ఉంటుంది. No holiday, three sixty five days ఉంటుంది.
Three sixty five days.
Three sixty five days no holiday.
Okay.
అవును,
సో మరి మీరు ఎట్లా అండి మామూలుగా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అంటే మీరు కూడా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్ ఉన్నామంటున్నారు కదా.
మేమేమంతా వెల్ సెటిల్ ఫ్యామిలీ. మాకు ఇప్పుడు డబ్బులు అవసరం లేదు. మేమంతా వెల్ అంతా వెల్ సెటిల్ గ్రూప్ ఉన్నది మాది. అంతా మాకంతా రెంట్స్ ఉంది, అంతా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉన్నది. మేము ఇప్పుడు ఇప్పుడు పుణ్యం సంపాదించాలని ఉన్నది మాకు.
ఓకే
ఇప్పుడు మాకు ఆశ ఏం లేదు, సంపాదించాలని ఆశ లేదు. దాని గురించి సర్వీస్ చేస్తున్నాం మేము.
ఓకే.
ఇది అల్లాకి భగవంతుడిని ఖుషి హ్యాపీ చేయాలని చేస్తున్నాం.
ఎంతమంది, ఎవరు సార్ మెయిన్ trust వెనక ఎవరు?
మెయిన్ ఒక అల్లు trust అని ఉన్నది. అన్వర్ భాయ్, మన్సూర్ భాయ్, మన్నాన్ సాబ్, ఇట్లా అంతా పది మంది టీం ఉన్నది.
ఓకే
పది మంది టీం ఉన్నది. అందరు కలిసి చేస్తాం.
ఓకే.
మా గ్రూప్ ఉన్నది, గ్రూప్లో డొనేషన్స్ అరేంజ్ చేస్తాం. ఇంకా పబ్లిక్ డొనేషన్స్ ఇస్తే ఇంకా ఎక్కువ చేయాలని ఉన్నది, ఇంప్రూవ్ చేయొచ్చు ఇంకా.
ఇంకా ఇంప్రూవ్ చేయొచ్చు అనుకో. ఓకే, డైలీ థౌజండ్ వస్తారు అంటున్నారు కదా, సో ఇట్లా ఎన్ని చోట్ల ఉన్నాయి ఇట్లా?
డైలీ థౌసండ్ పీపుల్ ఇట్లా సొంటిది మాది ఎర్రగడ్డల రెండు దిక్కులు, ఈడ ఒకటి ఉన్నది, మూడు ఉన్నాయి మొత్తం.
మూడు ఉన్నాయి.
అవును
ఓకే, డైలీ థౌజండ్ అంటే మంత్లీ నాకు తెలిసి ఒక థర్టీ థౌజండ్ వరకు అట్లా వస్తుంటారు కదా. సో ఇంతమందికి వండటానికి మామూలుగా ఎంత ఖర్చు అవుతుంది?
అవును, థర్టీ థౌసండ్ వస్తారు మాది. ఇంకో పప్పు అన్నం ఉంటే ఫిఫ్టీన్ థౌసండ్ అవుతుంది, ఖోర్మా అన్నం ఉంటే ట్వంటీ థౌసండ్ అవుతుంది, చికెన్ బిర్యానీ ఉంటే సిక్స్టీ సెవెంటీ థౌసండ్ అవుతుంది, చికెన్ ఖోర్మా ఉంటే ఫిఫ్టీ థౌసండ్ అవుతుంది, కడి అన్నం అంటే ఫిఫ్టీన్ థౌసండ్ అవుతుంది, బగారా రైస్ అన్నం అంటే ఎయిటీన్ థౌసండ్ అవుతుంది.
ఓకే.
ఓకే, మరి వీటికి డైలీ మనీ అంతా ఎట్లా వస్తుందండి? అంటే మంత్లీ ఇప్పుడు ఇంత ఇంత
అది పైన నుంచి నడుస్తుంది, మాకు కూడా అర్థం కాదు ఎట్లా నడుస్తుందని. దాంట్లో అంత బర్కత్ ఉన్నది, ఇది అంతా దేవుడు నడిపిస్తున్నాడు.
డొనేషన్స్ చేస్తూ ఉంటారు, డొనేషన్స్ వస్తూ ఉంటాయి.
మేము అంత ఫ్రెండ్స్ లా చేసుకుంటాం. ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ బయట కూడా వస్తాయి, కానీ ఎక్కువ మా ఫ్రెండ్ సర్కిల్లోనే చేస్తారు, చేసుకుంటాం మేము. చాలా మంది మెచ్చుకుంటారు, మంచి పని చేస్తారు అది మెచ్చుకుంటారు, కానీ పైసలు ఎవరు ఇయ్యరు, మెచ్చుకుంటారు.
ఎస్, అవును అవును. ఓకే, మరి మీకు ఇట్లానే దీంట్లోనే ఉన్నాం అంటున్నారు కదా, సో మరి మీరు ఫ్యామిలీతో కానీ ఇట్లా ఉండాలి అంటే వర్క్ సపరేట్ గా వేరే వర్క్ చేసుకుందాం అట్లేం లేదా?
మాకు అంతా వెల్సెటల్ ఉన్నది, మాకు ఏం అవసరం లేదు ఇప్పుడు.
వెల్ సెట్.
మీకు మా అబ్బాయి డాక్టర్ ఉన్నాడు, మేమంతా వెల్సెటల్, మాకు ఏం డబ్బులు అవసరం లేదు.
ఓకే
ఏ పుణ్యం సంపాదించాలని ఉన్నది మాకు ఇప్పుడు.
ఓకే, ఎంతమంది ఉన్నారు సార్ ఇలా ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కూడా వర్కర్స్ కనిపిస్తున్నారు నాకు.
ఇప్పుడు అసలు టెన్ మంది పని చేస్తారు, వర్కర్స్ కాదు, వీళ్ళంతా వాలంటీర్స్ ఫ్రీలో పని చేస్తారు అందరు.
Volunteers. Okay, volunteer.
ఈయన ఒక కంపెనీ ఉన్నది, ఈయన ఒక పెద్ద మాస్టరు, అమిత్ భాయ్ అని ఉన్నాడు, అజీం భాయ్, Shekhar, వీళ్ళు
Okay, so హాయ్ సార్, నమస్తే. మీరేంటి మామూలుగా ఏంటి మామూలుగా trust మామూలుగా
ఒక మామూలుగా నేను వచ్చి నేను పని చేస్తా, వంట పని చేస్తా. పని లేకుంటే ఇక్కడ వచ్చి పని చేస్తా,
రైట్, ఓన్లీ మామూలుగా సేవ చేస్తుంటారు.
సేవ చేస్తాను బాగా.
ఓకే,
నాకు పని ఉంటే ఇక్కడ రాను, పని లేకుంటే ఇక్కడనే.
అంతే. అంతేగాని మామూలుగా వచ్చి ఇక్కడ వర్క్ అట్లాంటిది ఏం మనీ తీసుకుందాం అట్లేం ఉండదు.
ఏం లేదు, పైసలు మనీ ఏం లేదు.
ఓకే సార్, మరి మీకు ఈ ఫైవ్ ఇయర్స్ లో సిక్స్ ఇయర్స్ లో బోర్ కొట్టలేదు ఇట్లా డైలీ ఇలా పెట్టడం?
ఒక చాలా హ్యాపీనెస్ అవుతుంది. ఎప్పుడు ఎప్పుడు వన్ ఓ క్లాక్ అవుతుంది, ఎప్పుడు పోయి పంచాలని ఉంటుంది. బోర్
నిజంగా ఇంత ఎండలో నాకు నుంచోడానికి కూడా చెమటలేదు, దాని నుంచి కారిపోతుంది. అలాంటిది మీరు డైలీ ఇట్లా పెట్టడం అంటే
ఎండ ఉండని, వర్షం ఉండని, ఏదైనా ఉండి అది తింటే రుచి ఉండదు, తినిపిస్తే ఎక్కువ రుచి ఉంటుంది. ఆ రుచి తెలవాలి మనకు. తింటే ఏమవుతుంది, వేస్ట్ అయిపోతుంది. తినిపించినదే పనికి వస్తుంది. తినిపించే రుచి తెలవాలి. చాలా మందికి తినే రుచినే తెలుస్తుంది. ఏనాడు తినిపించే రుచి వస్తుంది, ఆనాడే మనం సక్సెస్ అనుకునాలి.
సార్ చెప్పండి, ఒకవేళ ఎవరైనా మీకు డొనేట్ చేయాలంటే మీ సంస్థకి ఎట్లా?
ఇగో మాది నంబర్ ఉన్నది, ఈడ బ్యాంక్ నెంబర్ బ్యాంక్ నెంబర్ ఉన్నది, ఇంకా ఫోన్పే జీపే నెంబర్ ఉన్నది.
ఓకే, స్క్రీన్ మీద వేస్తాం మేము, స్క్రీన్ మీద.
మీరు ఒక్క రూపాయి కూడా వచ్చి ఇవ్వచ్చు, ఒక లక్ష కూడా ఇవ్వచ్చు, మీ ఇష్టం అది. ఇంకా మీరు గ్రాసరీ కూడా ఇచ్చే, బియ్యం, ఉప్పు, పప్పు, నూనె గ్రాసరీ కూడా ఇచ్చే ఇవ్వచ్చు. మీరు మీరు ఇక్కడ తెచ్చి ఏమైనా అరటి పండ్లు, స్వీట్స్ అది కూడా డిస్ట్రిబ్యూట్ చేసుకోవచ్చు. మీరు బర్త్డేస్, ఏమైనా యానివర్సరీస్, ఏమైనా ఫంక్షన్స్ జరుపుకున్నాలంటే కూడా వచ్చి జరుపుకోవచ్చు. కోట్లు కోట్లు సంపా ఖర్చు చేస్తున్నారు మ్యారేజెస్లో, ఈడ వచ్చి కొద్దిగా సేవ చేస్తే ఈ పని వస్తుంది. పనికి మీరు అంతా రోగాలు ఉన్నాయి తినేటోని తినిపించి రోగాలు వస్తున్నాయి. ఈ పూర్ పీపుల్కి తినిపిస్తే అదైనా పనికి వస్తుంది.
నిజంగా సో చూస్తున్నారు కదా, ఇది ఇవాళ స్పెషల్ స్టోరీ. నిజంగా ఇక్కడ నేను ఇప్పుడు కూడా చూస్తే ఒక టూ హండ్రెడ్ అరే నా ముందులో ఒక టూ హండ్రెడ్ వరకు వచ్చినట్టు కనిపిస్తుంది. వాళ్ళందరి కడుపులు నింపారనే చెప్పుకోవాలి. మీకు కూడా ఒకవేళ డొనేట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం, సో చేసేయచ్చు. సో thank you. నమస్తే అండి, మీరు చెప్పండి, మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నేను ఒక టూ ఇయర్స్ అవుతుందండి ఇక్కడ టూ ఇయర్స్ నుంచి ఓన్లీ సేవ చేస్తానండి.
టూ ఇయర్స్ నుంచి. ఏంటి మా
నాది సేవ సేవ
ఓన్లీ సేవ. సో నిజంగా చాలా గ్రేట్, టూ ఇయర్స్ నుంచి ఇక్- ఇక్కడే ఇట్లా చేస్తున్నారండి. సో డైలీ మీరు ఎంతమంది మామూలుగా ఇప్పటి వరకు ఎంతమందికి చేస్తుంటారు?
అంటే అట్లయితే కౌంటింగ్ ఎప్పుడు చేయలేదండి. డైలీ వచ్చి ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ దాకా అయితే తింటారు.
డైలీ ఒక టూ త్రీ హండ్రెడ్ వరకు అయితే వస్తుంటారు.
ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ దాకా డైలీ.
ఫైవ్ హండ్రెడ్ వరకు. ఓకే, సో ఇంక ఇక్కడ ఫుడ్ ఎలా ఉంటుందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి. సో నమస్తే అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మేడ్చల్ అవతల నుంచి ఆ, రోజు ఇక్కడ ఫుడ్ తింటామండి.
మేడ్చల్ అవతల నుంచి. డైలీ ఎప్పటి నుంచి తింటున్నారు?
ఓ, రెండు సంవత్సరాలు అవుతుంది.
టూ ఇయర్స్ నుంచి.
ఉం.
ఓకే, ఎట్లుంది ఫుడ్, ఎలా ఉంది?
బాగుంటుంది.
ఉమ్.
ఉం.
సో మామూలుగా ఏంటి రో- రోజుకో స్పెషల్ ఉంటుందా?
లేదు, పప్పు, ఆ, చట్నీ, ఉం, ఉం, రైస్ బాగుంటుంది.
ఉమ్. ఓకే
ఎక్కడి నుంచి అయినా వచ్చి ఏ పబ్లిక్ అయినా ఇక్కడ ఆగి తినిపోతారు.
ఓకే, ఈరోజు ఏంటి స్పెషల్?
ఇంకా పప్పు చట్నీ, అది మామిడికాయ చట్నీ ఉంది, అన్నం బాగుంది, చాలా బాగుంటుంది.
బాగుంటుందా సార్? బాగుంటుందా? ఉమ్.
మంచి మంచి ఎంప్లాయీలు ఉంటారు.
ఓకే అండి, thank you. So hi brother, ఏంటన్నా మీరు ఎప్పటి నుంచి తింటున్నారు?
Hi brother, ఇప్పటికి ఇక్కడ ఒక టూ టైమ్స్ తిన్నాను.
Two times.
ఆ, ఇక్కడ అప్పుడప్పుడు చాలాసార్లు ఇటువైపు వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాము. బట్ ఇక్కడ ఉన్న చిన్న చిన్న జాబ్ చేసే వాళ్ళకి కానీ, తక్కువ శాలరీతో బయట తిరిగే వాళ్ళకి కానీ, ఇక్కడ లేబర్స్ కానీ చాలా అంటే చాలా మంచి ఇక్కడ ప్లేస్, మంచి ప్లేస్ అనమాట.
మంచి కాన్సెప్ట్ అండి.
కాన్సెప్ట్ వీళ్ళ ప్రా వీళ్ళు పెడుతున్నది కాన్సెప్ట్ చాలా మంచి కాన్సెప్ట్. బట్ ఇక్కడ ఎంతో మంది డబ్బులు తక్కువ ఉండడము, తక్కువ శాలరీలతో బయట తిరగడం, అటువంటి వాళ్ళకి ఇది ఒక వసతి ఆఫ్టర్నూన్ లంచ్కి.
సో ఇప్పుడు
ఈవెన్ మేమైనా కానీ చాలా చిన్న జాబులు చేసుకుంటూ ఆ వచ్చిన డబ్బులతోటి రూమ్ రెంట్లు కట్టుకోలేక, తిండి ఖర్చులు లేక ఆ టైప్లో ఇబ్బంది పడుతూ ఉంటాం. ఇటువంటి టైంలో మనకు ఆ, బయట ఇప్పుడు ఒక ఫుడ్ తినాలంటే మినిమం హండ్రెడ్ రూపీస్ ఉండాలి.
ఎస్,
సో ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో మనకు హండ్రెడ్ మిగిలిందంటే కూడా చాలా ప్లస్ పాయింట్ కదా. సో వీళ్ళు ఇలా చేసిన దానికి నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నాను.
ఎట్లుందన్న ఫ్రీ ఫుడ్ అంటే కొంచెం హైజీనిక్ గా ఉండదు అన్నట్లుగా చెప్తుంటారు కదా, మామూలుగా ఎట్లుంది ఫుడ్ క్వాలిటీ?
లేదు, ఎక్సలెంట్తో ఉంది, ఎక్సలెంట్ ఉంది, ఎక్సలెంట్ ఉంది.
ఎట్లుంది?
రైస్ కానీ, ఇక్కడ ఉన్న కర్రీస్ కానీ, చట్నీ కానీ, ఈవెన్ అరటిపండు కూడా ఇస్తారు మంచిగా.
ఉమ్. అరటిపండు కూడా ఇస్తారు.
Yes yes.
So డేకి ఒక ఐటెం ఉంటుంది స్పెషల్ అన్నారు, ఇంతకు ముందు మీరు వచ్చినప్పుడు ఎలా ఏం టేస్ట్?
ఇంతకుముందు బగారా రైస్ తిన్నాను.
ఓకే, బాగా నచ్చింది.
ఆ, ఇప్పుడు సెకండ్ టైం వస్తున్నాను. అప్పుడప్పుడు ఎటువైపు తిరుగుతున్నప్పుడు చూస్తున్నాం.
ఉమ్.
బట్ చాలా మందికి అయితే చాలా బా- మంచి డబ్బులు సేవ్ చేసుకోవడం కోసం, సేవ్ చేసుకోవడం కోసం ఇది ఒక మంచి, వాళ్ళు పెట్టిన కాన్సెప్ట్ చాలా మంచి కాన్సెప్ట్.
సేవ్ చేసి
చాలా మందికి ఇక్కడ ఉపాధి కలిగిస్తున్నారు. దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఇంకా ఇప్పుడు ఇక్కడ లోపల పెట్టారు కానీ ఆ మెయిన్ రోడ్లో పెడితే ఇంతసేపు కూడా ఉండదు.
అవును.
చాలా మంది రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు, ఈ గల్లీలో వాళ్ళు, పక్కన ఉన్న వాళ్ళు చాలా మంది వస్తారు. చాలా మందికి చాలా ఉపాధి కలిగిస్తున్నారు.
సో ఓకే అండి, thank. Food ఎలా ఉంది?
ఫుడ్ బాగుంది.
ఓకే, డైలీ వస్తారు ఇక్కడికి? ఎప్పుడైనా
డైలీ అంటే డైలీ వారంలో త్రీ టైమ్స్ వస్తాను కంపల్సరీ.
వారానికి త్రీ టైమ్స్ వస్తుంటారు. సో ఏంటి డైలీ ఒక ఐటమ్ ఉంటుందా?
డైలీ ఒక ఐటమ్ ఉంటుంది. పప్పు, అన్నం, పచ్చడి ఉంటుంది. లేకపోతే ఒక్కొక్కసారి బగారా రైస్ ఉంటుంది. బగారా రైస్ బగారా రైస్ ఉంటుంది.
గట్టిగా. ఓకే, ఏంటి ఈరోజు స్పెషల్ ఏంటి?
ఈరోజు స్పెషల్ ఏం లేదు, మామూలుగా పప్పు అన్నమే ఏ రెగ్యులర్గా ఇచ్చేది.
ఓకే
ఏమో పచ్చడి వేస్తారు అంతే.
ఓకే ఓకే, ఎట్లుందండి ఇట్లా నిజంగా ఇలా ఫుడ్ పెట్టడం అనేది ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇది చాలా మంచి పని అనుకుంటాను నేనైతే, నైంటీ నైన్ పర్సెంట్. ఈ లోకంలో చాలామంది ఒక్కొక్కసారి ఫుడ్ లేక ఉన్నోళ్ళు కూడా లేనోళ్ళు కూడా టైంకు ఆ టైంకు అక్కడికి నుంచి వెళ్తున్నప్పుడు వాడికి అదృష్టమే అది. ఒక పూట భోజనం అంటే వాడి దగ్గర కొంతమంది డబ్బులు ఉండవు, ఏముండవు, ఫ్రీ భోజనం పెట్టడం మంచిది పని.
అవును, బయట తినాలంటే నిజంగా ఒక టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ వరకు అవుతుంది. అలాంటిది హైజీనిక్ ఫుడ్ ఎయిటీ రూపీస్ అన్నా అవుతుంది.
మినిమం ఎంత కాకపోయినా ఎయిటీ రూపీస్ అన్నా అవుతుంది, అంటే మినిమం అవుతుంది తిండికి తిండికి మినిమం ఎయిటీ రూపీస్ అవుతుంది.
అవును.
అట్లాంటప్పుడు ఎవరు లేని వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు అదే వాళ్ళకు ఛాన్స్ మంచిది ఇది కడుపు నింపుకోవడం. ఎందుకంటే ఈ పైసలు లేకపోయినా లేకపోతే కడుపు నింపితే చాలు అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నాయి. అది.
ఓకే అండి, thank you. ఏంటి సార్ మీరు ఇక్కడ సర్వీస్ చేస్తున్నాం అన్నారు కదా ఇందాక? సో
ఆ, ఇందాక చెప్పాను కదా, నేను యాక్చువల్లీ ఏంటంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్ అండి. Thirty first October two thousand seven ఎయిటీన్లో రిటైర్మెంట్ అయినా నేను.
ఓకే, కొంచెం గట్టిగా.
దాని తర్వాత వన్ ఇయర్ తర్వాత ఇక్కడ నేను జాయిన్ అయిపోయినా సార్ దగ్గరికి.
ఓకే
సార్ది ఏంటంటే ఫుల్ సేవ ఉంటుంది ట్వంటీ ఫోర్. నాకు కరోనా వచ్చినప్పటి నుంచి మనకు సార్ కంటిన్యూషన్గా without any break, no holidays, no Sunday, every time భోజనం పెడుతుండ్రు వన్ ఓ క్లాక్. ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అండ్ ఎర్రగడ్డలో ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అండి పెట్టేది ఇక్కడ మొత్తం మనం. అయితే ఇక్కడ నేను వీళ్ళతో టై అప్ అయి నేను జాయిన్ అయిపోయినా. నేను వచ్చి ఇక్కడ సేవ చేస్తాను. సేవ చేస్తూ చేస్తూ నేను కూడా ఏదైనా చేయాలని, డొనేట్ చేయాలని నేనేం చేస్తున్నానంటే ఆ, నెలకి పచ్చడి నేను ఇచ్చేస్తున్నా.
ఓకే, మంత్లీ
నెలకి మంత్లీ పచ్చడి ఇస్తున్నా, నేను డొనేట్ చేస్తున్నా ఇక్కడ.
మంత్లీ మీరే ఇస్తారు?
నేను మొత్తం పచ్చడి నేనే ఇస్తాను. అది ఎంతైనా కానివ్వండి, హండ్రెడ్ కేజీస్ అన్నీ కానీ ఎంతైనా కానివ్వండి, నేనే ఇస్తాను అది. దాని తర్వాత వచ్చి నేను సేవ చేసి ఒక హాఫ్ అన్ అవర్ సేవ చేస్తాను. ఎందుకంటే తొందరగా అయిపోతుంది మనకు. వన్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తారు, వన్ థర్టీ లోపల క్లోజ్ అయిపోతుంది అంతా అన్నం. అంత ఫాస్ట్ ఉంటారు పబ్లిక్ రెగ్యులర్గా వచ్చారు.
నిజంగా కొద్ది కొద్ది రోజులు కావచ్చు, ఒక రోజు కావచ్చు, ఒక టూ ఇయర్స్ వరకు అంటే అట్లానే రావడం అంటే నిజంగా చాలా గ్రేట్.
దీని తర్వాత
మీరు ఈ వయసులో కూడా.
నేను ఎవ్రీడే ఎవ్రీడే వచ్చేసి సేవ చేసి వెళ్తాను నేను. దాని తర్వాత మనకేంటంటే పెద్ద హోటల్స్ అండ్ బ్యాంకెట్స్ కూడా టైఅప్ ఉన్నాయి.
అదే.
రాత్రి భోజనం మిగులుతుంది కదా, ఫంక్షన్స్ భోజనం మిగిలితే సార్కి ఫోన్ వస్తుంది, హసీం భాయ్కి ఫోన్ వస్తుంది.
ఓకే,
వాళ్ళు మా మాట్లాడుతుంటే మా కన్సర్న్ టీం చెప్తారు. మేము పోయి అన్నం పికప్ చేసుకొని వచ్చి రాత్రి రాత్రి పోయి స్లమ్ ఏరియాకి అంతా డిస్ట్రిబ్యూట్ చేస్తామండి అట్లా.
సో ఎట్లా అనిపిస్తుంది సార్ ఈ సర్వీస్ కావచ్చు?
నాకైతే చాలా మంచి
డైలీ టూ త్రీ హండ్రెడ్ అంటే నిజంగా మాటలు కాదు, ఎండలో కూడా ఇక్కడ చెమటలు కారిపోతాయి మీకు.
ఆ, నాకైతే చాలా మంచిగా అనిపిస్తుందండి. నేను చేయాలని ఉంది కాబట్టి నేను వస్తూనే ఉన్నా, వచ్చి చేస్తే డైలీ సేవ చేసిపోతున్నాను.
ఓకే అండి, thank you. నమస్కారం అండి, ఎట్లా ఉన్నారు?
నమస్తే.
మంచిగా ఉన్నారా?
బాగున్నామండి.
ఏంటి డైలీ తింటారా ఫుడ్ ఇక్కడ?
ఉమ్.
ఎట్లా ఉంటుంది ఫుడ్?
బాగుంటుంది.
బాగుంటుందా? ఏంటి ఈరోజు పప్పు నచ్చిందా?
పప్పు.
పప్పు ఏంటి గోరింటాకు పెట్టుకున్నారా?
ఆ. లే, మా అమ్మాయికి పుట్టినరోజు ఈరోజు.
ఆహా
ఆమెకు మిక్సీలో మిక్సీలో పట్టించినాను.
ఆహా. ఏంటి ఎట్లా ఉంటుందమ్మా ఫుడ్ ఎలా ఉంటుంది?
భలే ఉంటుంది.
ఓకే, ఫ్రీగా పెడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
మరి భలే ఉంది.
ఓకే ఓకేలే, తినండి తినండి.